నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక tasty tasty పన్నీర్ రెసిపీ చూపించబోతున్నాను. పన్నీర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ కూడా చాలా ఇష్టం కదా, అందరు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో అదే పన్నీర్తోని ఎప్పుడులాగా రెగ్యులర్గా కాకుండా పన్నీర్ బుర్జీని ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ paneer bhurji కోసం నేను ఇక్కడ 500 గ్రామ్స్ పన్నీర్ క్యూబ్ని తీసుకున్నాను. ఇది మనం ఏ కంపెనీదైనా కూడా పన్నీర్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడ పన్నీర్ని 500 గ్రామ్స్ తీసుకున్నాను. ఇదే పన్నీర్ని మనము గ్రేట్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రేట్ చేయడం వల్ల మనకు మంచిగా paneer bhurji రెడీ అవుతుంది. సో ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి కొంచెం నేను ఇక్కడ బటర్ కూడా వేస్తున్నాను. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. బటర్ వేయడం వల్ల paneer bhurji టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బటర్ కాస్త కరిగాక నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కాస్త కరిగాక నేను ఇక్కడ ఒక 3 ఆనియన్స్ని ఇలా సన్నగా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా ఆనియన్స్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా మారేంత వరకు చక్కగా వీటిని మీడియం ఫ్లేమ్లో మంచిగా మగ్గించుకోవాలి. ఇందులోకి నేను ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. కొంచెము ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మనకు పన్నీర్ బుర్జీలో. ఇలా పచ్చిమిర్చిని కూడా మంచిగా ఉల్లిపాయలతోని మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాక మిగతా ఇంగ్రీడియంట్స్ ఇందులోకి వేసుకుందాము. నేను ఇప్పుడు ఇక్కడ ఒక 1 స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసిపోయాక ఇందులోకి నేను ఇక్కడ ఒక 3 మీడియం సైజ్ టమాటాలను ఇలా మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి నేను ఇక్కడ కొంచెం సాల్ట్ వేస్తున్నాను, టమాటాలు ఈజీగా మగ్గిపోతాయని. ఇలా టొమాటోస్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. టొమాటోలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో వీటిని మగ్గించుకోవాలి. చూసారు కదా, టొమాటోస్ ఇలా సాఫ్ట్గా మగ్గాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక 3 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఈ మసాలాలను ఉప్పును మంచిగా దీంట్లోకి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇందులోకి నేను ఇక్కడ ఒక 3 స్పూన్ల పెరుగు వేస్తున్నాను. పెరుగుని మంచిగా బీట్ చేసుకొని ఉండలేమీ లేకుండా చూసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగుని యాడ్ చేసుకొని ఇలా మంచిగా ఒకసారి కలిసిపోయాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల సేపు ఈ మిశ్రమంని చక్కగా మగ్గించుకున్నాక ఇందులోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఈ గ్రేవీ అంతా కూడా ఒక పొంగు వచ్చేంత వరకు చక్కగా దీన్ని మనము బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇది బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీర్ గ్రేటెడ్ పన్నీర్ అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి మనము.
ఇలా వేసేసుకున్నాక ఒకసారి గరిటెతోని మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా పన్నీర్ వేసుకున్నాక ఒక 2-3 నిమిషాల సేపు ఈ గ్రేవీలో పన్నీర్ని మంచిగా ఉడికించుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా పన్నీర్కి పట్టుకొని మంచి టేస్టీగా మనకు paneer bhurji అనేది రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఒక 3 నిమిషాల సేపు దీన్ని మనము మీడియం ఫ్లేమ్లో మంచిగా దీన్ని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీది నుంచి కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేసేసుకుంటే మనకు ఈజీగా ఇంట్లోనే ఇంత tasty tasty paneer bhurji అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఇక్కడ మీద నుంచి కొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను. ఆ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్, పరాటాస్ ఎందులోకైనా కూడా ఇది మనం సర్వ్ చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.